Hi guys, welcome back to my channel. So మీకు అందరికీ తెలుసు మేము అయితే తిరుపతిలో ఉన్నామని చెప్పేసి ఈరోజు చెక్అవుట్ అనమాట. అయితే ఈరోజు కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ అయితే ఉంది, అక్కడికైతే వెళ్ళిపోతున్నాం స్టార్టింగ్. అండ్ అలాగే ఈరోజు మేము ఎక్కడికి వెళ్తాము ఏంటి అనేది అంటే ఈరోజు చెక్అవుట్ కాబట్టి ఆల్మోస్ట్ ఇంకెక్కడికి లేకుండా ఉండే. అయితే మేము ఈరోజు త్రీ ఫిఫ్టీన్కి మాకు ట్రైన్ ఉంది. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఏంటి అలాగే యాజ్ యూజువల్గా ఛానల్ కూడా ఇదే ఫస్ట్ టైం అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా ముందు మీకే వస్తుంది. సో ఇంకేమాత్రం ఆలస్యం చేయొద్దు, let's get started.
అయితే మేము వచ్చేసి రెస్టారెంట్కి అయితే వచ్చేసాము. ఇక్కడ కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ కోసం మనకి ఏముంది ఏంటో చూపిస్తాను ఇప్పుడు నేను మీకు. ఇక్కడ వచ్చేసి స్టార్టింగ్ స్టార్టింగ్ యాజ్ యూజువల్గా ఇడ్లీ అనమాట. ఇడ్లీ అనేది చాలా లావుగా ఉంది. సో వీళ్ళు ఇంతకంటే పలచగా అయితే అసలు వేయరట, ఇంతే ఉంటుంది. అండ్ వచ్చేసి గారెలు, గారెలు కూడా లావుగానే ఉన్నాయి, బట్ టేస్ట్లెస్ అనమాట. ఇక్కడ టిఫిన్ అయితే నాకు అసలు నచ్చలేదు. అండ్ తర్వాత దాన్ని వచ్చేసి మినపరొట్లు, చిన్న చిన్న అట్లు అనమాట. అండ్ అవి కొంచెం పర్లేదు, అయినా అవి కూడా అంత టేస్ట్ ఏం లేవు. అండ్ ఇది వచ్చేసి మనకి తెలుసు కదా పొంగల్ అనమాట. పొంగల్ పక్కన పొంగల్ కాంబినేషన్ ఇంకేముంటుంది, సాంబార్ అనమాట. ఇప్పుడే వేడిగా తీసుకొచ్చారు. అండ్ సాంబార్ కూడా పర్వాలేదు, యావరేజ్ అంతే. అండ్ దీని పక్కన వచ్చేసి మనకి చట్నీస్ ఉన్నాయి. అలాగే చట్నీస్తో పాటు టీ ఉందన్నమాట, కాఫీ లేదు అడిగాను. అండ్ బ్రెడ్, బ్రెడ్ అనేది బటర్ జామ్ రెండు ఇస్తున్నారు. అండ్ ఇంకా మాకు వచ్చేసి ఏంటంటే లక్కీ కోసం ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒకటి ఒక ఇడ్లీ యాక్చువల్లీ రెండు పెట్టాను కానీ సో వాడికైతే పెట్టలేదు, చాలా గట్టిగా ఉన్నాయన్నమాట. వాడి కోసం నేను వచ్చేసి ఏంటంటే పటికి బెల్లం పౌడర్ తెచ్చుకున్నాను. అండ్ వాళ్ళ దగ్గర గీ కూడా లేదు, ఇంకా తప్పలేదన్నమాట లక్కీకి పెట్టడానికి. సో మొత్తానికి చాలా మెత్తగా చేశాను. అంటే ఏంటంటే పటికి బెల్లం పౌడర్లో కనుక ఈ ఇడ్లీని కొంచెం మిక్స్ చేస్తే కనుక మనకి అది సాఫ్ట్నెస్ టెక్స్చర్ కింద వస్తుంది. సో సాఫ్ట్ టెక్స్చర్ కింద వచ్చింది, నేను లక్కీకి పెట్టాను అనమాట. సో వాడైతే హాఫ్ ఇడ్లీ తిన్నాడు అంతే. సో ఇంకా నేను కూడా వాడిని బలవంతం పెట్టలే. సో నెక్స్ట్ పాలు పట్టేయచ్చు అని చెప్పేసి, సో ఎంతో కొంత బ్రేక్ఫాస్ట్ వెళ్తే చాలు అన్నట్టుగా నేనైతే ఉన్నాను. సో మొత్తానికి వాడు కూడా నాకు సహకరించాడు అనమాట. ఇడ్లీ అలాగే పెరుగన్నం రెండిటల్లో రెండు కూడా పిల్లలకి అలవాటు అయితే సో ఎక్కడికి వెళ్ళినా కూడా కొంచెం ప్రాబ్లం ఉండదన్నమాట. సో పెరుగన్నం లక్కీకి ఆల్రెడీ అలవాటు అయింది కాబట్టి సో అసలు వర్రీయే లేకుండా ఉండే, పెరుగన్నం దొరికేస్తుంది కాబట్టి. అండ్ వీడి కోసం నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక్కటే చెప్తా. సో పెరుగన్నం అనగానే మనకి పైన పోపు వేసి ఇవ్వడం అది జరుగుతుంది. సో అట్లా ఏం వద్దు అని చెప్తాను, అండ్ మెత్తగా ఉండాలని చెప్తాను. నేను వచ్చేసి ఇంకో రెండు గారెలు, రెండు I mean వాడు వేసిన చిట్టి మినపట్లు పెట్టుకున్నాను. కాకపోతే టేస్ట్ అయితే మాత్రం అస్సలకి బాగాలేదు, అంటే బిలో యావరేజ్ అనమాట అసలు. సర్లే ఇంకేదో ఒకటి తినేస్తున్నామని చెప్పి తినేసాను. కానీ మొత్తానికి ఇక్కడ ఫుడ్ అయితే ఇట్లా ఉంది. సో తిరుపతిలో ఆల్మోస్ట్ ఎక్కడికి వెళ్ళినా కూడా ఫుడ్ అంతా రుచిగా అయితే ఏం అనిపించలేదు నాకు. అండ్ ఇప్పుడు వచ్చేసి మేము ఏంటి అంటే రూమ్కి వచ్చేసాం. రూమ్కి వచ్చేసిన తర్వాత ఇంకా మేము ఎలాగ చెక్అవుట్ కాబట్టి సో ఎక్కడ పడితే అక్కడ లగేజ్ అనేది స్టఫ్ ఎక్కడ పడితే అక్కడ పెట్టేసాను కదా. అండ్ అందుకని చెప్పేసి ఇప్పుడు ఏంటి అంటే సో ఫస్ట్ డోర్ లాక్ చేసుకుని మొత్తం ఇదంతా కూడా స్టఫ్ అంతా బ్యాగులో సర్దేయడమే అనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి ఇంకో లక్కీ గడు ఏం చేస్తున్నాడో మీకు చూపిస్తాను. సంజయ్ వచ్చేసి జస్ట్ అలా రిలాక్స్ అవుతున్నారు. లక్కీ గడు కూడా రిలాక్స్ అవుతున్నాడు అనమాట. వాడు కొన్ని టిష్యూ పేపర్స్ ఇచ్చాను, సో దాంతో ఫుల్గా ఆడుకుంటున్నాడు వాడు. అండ్ ఇంకా వాడిని కూడా నేను డిస్టర్బ్ చేయాలని అనుకోలేదు. వాడు ఆడుకున్నప్పుడు మనం డిస్టర్బ్ చేసాం అనుకోండి వాడు డిస్టర్బ్ అయిపోతాడు అండ్ అలాగే తిక్కబడతాడు అనమాట. అండ్ అందుకని చెప్పేసి నేనైతే కొంచెం అట్లా వదిలేసాను అనమాట. వాళ్ళని వదిలేసి నేను ఫైనల్లీ లగేజ్ అయితే ప్యాక్ చేసేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు తొందరగా ప్యాక్ చేసుకుంటే కనుక మేము కరెక్ట్గా ట్వెల్వ్ వన్ ఆ టైం చెక్అవుట్ అయితే చేసేస్తాం. ఎందుకంటే మళ్ళీ మాకు ఫోర్కి అయితే ట్రైన్ ఉంది కాబట్టి మేము చెక్అవుట్ చేసి అప్పుడు లంచ్ ఎక్కడ చేస్తే బాగుంటుందో కొంచెం డిసైడ్ అయ్యి అక్కడికి వెళ్ళి లంచ్ అయితే చేసేస్తాం అనమాట. అండ్ ఈ లగేజ్ ప్యాకింగ్ ఉంది చూసారా, తీయడం అయితే అన్నీ తీసేస్తాం కానీ ఇష్టం వచ్చినట్టు దాన్ని మళ్ళీ సర్దడం అంటే అమ్మ ఎంత చిరాకు అనిపిస్తుందో. కానీ దేనికి దానికి సెగ్రిగేట్ చేసి పెట్టుకుంటే మాత్రం మళ్ళీ చాలా నీట్గా ఉంటుందన్నమాట. అండ్ నేను పౌచెస్ లాంటివి యూజ్ చేశాను కదా, నాకైతే అవి చాలా హెల్ప్ఫుల్ అయ్యాయి అనమాట. అండ్ నాకు కూడా అనిపించింది బాగానే హెల్ప్ఫుల్ అయ్యాయి. లేదంటే కనుక మొత్తం అన్నీ కూడా ఎక్కడ పెడుతున్నామో ఒక ఐడియా ఉండదు కదా. సో అలా పౌచెస్లో పెట్టుకుంటే ఏంటి అంటే కనుక సో వెంటనే ఆ పౌచ్ తీసుకుంటే దాంట్లోనే స్టఫ్ అంతా ఉంటుంది కాబట్టి సో మనం వేరే చోట ఎక్కడ పెట్టేసినా కూడా మళ్ళీ తీసుకొచ్చి అదే పౌచ్లో పెడతాము. సో దానివల్ల మనకి ఏంటంటే చాలా ఈజీగా ఉంటుంది అనమాట బ్యాగ్స్ సర్దడానికి కానీ దేనికైనా కావచ్చు. ఇలా నేను అన్నీ కూడా కవర్లో పెట్టడం, సో అట్లా చేయడం వల్ల ఏంటి అంటే కనుక చాలా ఈజీగా నేను పిక్ చేసుకోగలిగాను అనమాట. ఇది ఒక ప్లస్ అని చెప్పచ్చు. సో ట్రిప్స్ ఎవరైనా వేసుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నట్లయితే కనుక సో ఇట్లా మీరు సాగ్రిగేట్ చేసుకుని పెట్టుకోండి కవర్స్లో కానీ పౌచెస్లో కానీ, చాలా ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ టైం ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఫైనల్గా ఏంటి అంటే నేను లగేజ్ మొత్తం ప్యాక్ చేసేసాను అనమాట. చూసారు కదా, ఇవన్నమాట మా లగేజ్ మొత్తం. అండ్ అట్లానే ఏంటి అంటే ఇంకా కొన్ని సామాన్లు అయితే ఉన్నాయి. ఏంటంటే లక్కీ గాడివి, ఓన్లీ లక్కీ గాడి స్టఫ్ ఒకటి పెడితే చాలన్నమాట. సో లక్కీ గాడివి మిల్క్ బాటిల్స్ కానీ అండ్ అలాగే మిల్క్ బాటిల్ డ్రై చేసుకునే ఆ స్టాండ్ ఇవన్నీ ఇంకా పెడితే ఈ పౌచ్లో అయిపోయినట్టే అనమాట. ఫైనల్గా మేమైతే చెక్అవుట్ చేసేస్తున్నాము. ఆల్మోస్ట్ ట్వెల్వ్ ఫైవ్ అయ్యింది, ఇంక మేము చెక్అవుట్ చేసేస్తున్నాం అనమాట. అండ్ ఇక్కడ నుంచి లాబీకి వెళ్ళిపోయి లాబీలో కొంతసేపు కూర్చుని, అంటే ఇక్కడ కరెక్ట్ టైమింగ్స్ అనమాట. ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ నెక్స్ట్ I mean ఈ రోజుకి చాలా బుకింగ్స్ ఉన్నాయి, అందుకని చెప్పేసి వాళ్ళు చెక్అవుట్ వాళ్ళు క్లీన్ మేము చెక్అవుట్ చేస్తే వాళ్ళు క్లీనింగ్ అది చేసుకోవాలి, అందుకని చెప్పేసి మేమైతే చెక్అవుట్ చేసేస్తున్నాము. సో వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదని.
అండ్ మేము వచ్చేసి ఇప్పుడు ఏంటంటే లాబీలో కొంతసేపు కూర్చుంటాము. కూర్చుని ఎక్కడెక్కడ రెస్టారెంట్స్ బాగున్నాయి ఏంటి, I mean ఇంకే రెస్టారెంట్స్ అంటే అన్నీ ఒక్కట్లాగే ఉంటాయి తప్ప. సో సన్నీ అని అడిగితే ఒకటి చెప్పారనమాట. సో అక్కడికి వెళ్ళి ఫుడ్ తినేసి ఇంకా అక్కడి నుంచి అయితే మేము రిటర్న్ అయిపోతాము. అండ్ అలాగే మాకు ఒక డాగీ కనిపించింది. సో దాంతో లక్కీ గడు ఎంతసేపు ఆడాడో తెలుసా అసలు, నాకే అనిపించింది. వాడికి డాగ్స్ అంటే చాలా ఇష్టము. ఆవులు కానీ డాగ్స్ కానీ ఇట్లాంటివి చూసినప్పుడు వాడు చాలా ఎగ్జైట్ అయిపోతాడు అనమాట. అండ్ యానిమల్స్ ఏం చూసినా కూడా వాడు ఎగ్జైట్ అయిపోతాడు. అండ్ నాకైతే చాలా బాగా అనిపించింది. చాలాసేపు అయితే దాంతో ఆడుకున్నాడు. అరుపులు అనమాట, అసలు ఎంత గట్టి గట్టి గట్టిగా అరిచాడో అనమాట. అండ్ సో సర్లే ఆడుకుంటున్నాడు కదా అని ఇంకా మేము ఏం మాట్లాడలేదు. కొంతసేపటికి ఇంకా బాగా గట్టిగా అరుస్తుంటే సంజయ్ తీసుకున్నారు. తీసుకుని సో వాడికి రైమ్స్ అంటే పెడుతున్నారనమాట. అండ్ మేము ఆల్మోస్ట్ ఎక్కువసేపు అయితే రైమ్స్ పెట్టాం, మ్యాక్సిమం ఆడుకోవడానికే ప్రిఫరెన్స్ ఇస్తాము. ఇంకెప్పుడు తప్పట్లేదు అన్నప్పుడు పెడతాం. అండ్ ఫైనల్లీ ఇదిగో శ్రీ లక్ష్మీనారాయణ భవన్కి అయితే వచ్చేసాం అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మనం చూసినట్లయితే రైల్వే స్టేషన్ చాలా దగ్గర ఇది. నిజంగా లగేజ్ కనుక తక్కువ ఉండుంటే ఖచ్చితంగా నడిచి వచ్చేసే వాళ్ళం మేము. అండ్ మేము వచ్చేసి మీల్స్ ఆర్డర్ చెప్పుకుని చేసేసి ఇంకా రిటర్న్ అయిపోతున్నాం అనమాట. అండ్ మీల్స్ కూడా ఓకే పర్వాలేదు, యావరేజ్ అనమాట అంతే. అండ్ మరి ఫుడ్ ఎక్కడ బాగుంటుంది తిరుపతిలో అనేది మీకేమైనా తెలిస్తే నాకైతే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, ఎందుకంటే నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఉపయోగపడుతుంది అనమాట మాకు. అండ్ ఇక్కడ ఆల్రెడీ బన్ను చెప్పాడు ఎక్కడ ఫుడ్ అయితే బాగుండదు అని చెప్పేసి. అండ్ ఇక్కడ నుంచి ఏంటంటే లాబీకి వచ్చేసాము. అప్పటికే చాలామంది జనాలు అయితే వచ్చేసారనమాట. సో వీళ్ళందరూ నాకు తెలిసి ఓన్లీ దేవుడి దర్శనానికి అని చెప్పేసి ఇక్కడికి రావడం జరిగింది. అంటే ఎలా అంటే ఒక ట్రావెల్స్ లాగా అనమాట. అండ్ లక్కీ గడు వచ్చేసి చూడండి ఎట్లా చూస్తున్నాడో. ఫైనల్లీ కొంతసేపటికే వాడైతే స్లీప్ వేసాడు. అండ్ వాడు స్లీప్ వేసిన తర్వాత మేము కొంచెం రిలాక్స్ అయ్యామన్నమాట అట్లా కూర్చుని. సో ఫుల్ ఎండగా ఉంది అని చెప్పేసి మేమైతే ఫ్యాన్ పెట్టేసుకున్నాము. అండ్ చాలా ఎండగా అయితే ఉంది. సో మొత్తానికి ఏంటి అంటే కనుక మేము ఓలా ఆటో బుక్ చేసుకుంటున్నాం అనమాట. సో ఇక్కడ నుంచి మాకు దగ్గరే కాబట్టి ఆ రెస్ట్ తీసుకుని వన్ అవర్ కూడా మేము రైల్వే స్టేషన్లో రెస్ట్ రెస్ట్ తీసుకుందాము అని చెప్పేసి. అండ్ అట్లానే ఇప్పుడు మేము క్యాబ్ అయితే బుక్ చేసేసుకున్నాం. క్యాబ్ కాదు యాక్చువల్లీ ఆటో అనమాట. సో ఆటో కొంచెం పెద్దది తీసుకుంటే సరిపోతుంది, పెద్ద ఆటో అయితే మాకు. అండ్ మొత్తానికి ఫైనల్లీ ఇంకా లగేజ్ వల్ల ఏంటి అంటే కనుక ఈ ఆటోయే వచ్చింది కాబట్టి సంజయ్ అయితే ఫ్రంట్ కూర్చున్నారు, నేను వచ్చేసి లగేజ్ పట్టుకుని ఇంకా వెనకాల కూర్చుండిపోయాను అనమాట. అండ్ లగేజ్ తప్పదు కదా ఇంకెక్కడికి వెళ్ళినా, పిల్లలతో వెళ్తే మరీ ఎక్కువ ఉంటుంది. అండ్ ఫైనల్లీ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. ఇక్కడ ఆల్రెడీ ట్రైన్ అయితే పెట్టేశారు కానీ ఇంకా ఓపెన్లో అయితే లేదనమాట. మొత్తానికి ఇంకా మేము వెళ్ళగానే ఇంక ఫ్రంట్కి ఇంకా ఫ్రంట్కి బాగా ఫ్రంట్కి అనమాట, అది ఇంజన్ దగ్గర ఉన్న భోగి అనమాట. అండ్ అందుకని చెప్పేసి మేము ఇంకా ఫ్రంట్ దాకా నడుచుకుంటూ వెళ్ళిపోయాము. కరెక్ట్గా మేము వెళ్ళి అలా రిలాక్స్ అవుతున్నాం, టూ మినిట్స్లో మాకు ట్రైన్ అయితే డోర్స్ అయితే ఓపెన్ అయిపోయాయి అనమాట. అండ్ వందే భారత్ ఎక్స్ప్రెస్ నాకైతే ఎట్లా అనిపించింది అనేది నేను మీకు షార్ట్ అయితే ఒకటి పెడతాను ఇది అయిపోయిన తర్వాత, ఈ వీడియో తర్వాత. అండ్ ఒకసారి అయితే మీరు చూడండి, సో మీకు కూడా తెలుస్తుంది ఎట్లా ఉంది అంటే లోపల మనకి ఎలాంటి సర్వీస్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు, ఎట్లా ఉంటుంది ఏంటి అనేది. అండ్ సో వందే భారత్ ఎక్స్ప్రెస్ అయితే నాకు నచ్చింది. ఎలా ఎందుకు నచ్చింది అనేది కూడా నేను మీకు చెప్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే కనుక మనకి ఇక్కడ ఒక్కసారి డోర్స్ కనుక క్లోజ్ అయిపోయి అంటే మళ్ళీ మనం ఓపెన్ చేయడానికి అయితే అవ్వదన్నమాట. అండ్ గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే చాలామంది తెలియక ఎక్కేస్తూ ఉంటారు, లేదా తెలుసుకోకుండా ఈ ట్రైన్ బుక్ చేసుకుంటూ ఉంటారు కదా. సో అట్లాంటి వాళ్ళ కోసం అయితే నేను ఒకసారి మళ్ళీ చెప్తున్నాను. సో డోర్స్ ఒకసారి ఓపెన్ అయ్యాయి అంటే అప్పుడే మనం దిగిపోవాలి. డోర్స్ ఒకసారి క్లోజ్ అయ్యాయి అంటే కనుక వెంటనే మనం ఇంకా అక్కడ అక్కడి నుంచి మనం వచ్చే పరిస్థితి అయితే ఉండదన్నమాట. ఎందుకంటే ఇది డైరెక్ట్ స్టాపింగ్స్ ఉంటాయి కదా, సో ఎక్కడన్నా మనకి ఆగే ఛాన్స్ అయితే ఉండదు కాబట్టి సో చూసుకుంటూ ఉండాలన్నమాట. అండ్ చూడండి ఇప్పుడు వచ్చేసి మేమైతే లోపలికి వెళ్తున్నాము. అండ్ లోపల కూడా చాలా అంటే జనాలు అయితే ఫుల్ ఉన్నారనమాట ఈ భోగిలో మాత్రమే. నెక్స్ట్ భోగి అంతా ఖాళీ, అసలు ఫుల్ ఖాళీ అనమాట. అండ్ చాలామంది ఇక్కడి నుంచి వెళ్ళి కూడా అక్కడ కూర్చున్న వాళ్ళు ఉన్నారు రిలా రిలాక్స్ అవ్వడానికి అనమాట. మేము వచ్చేసి ఇంకా వెళ్ళలేదు, ఇక్కడనే ఉండిపోయాము. అండ్ బాగా అనిపించింది. సో సర్వీస్ అది కూడా ఓకే ఓకే గుడ్ అని అనిపించింది అనమాట. కాకపోతే ఇలాగే మెయింటైన్ చేసుకుంటే బాగానే ఉంటుంది. అండ్ చూసారు కదా జనాలు అయితే మాత్రం ఫుల్గా ఈ భోగిలో ఫుల్గా అయితే మాత్రం ఉన్నారు. అండ్ ఫైనల్లీ మేము వచ్చేసి అడ్జస్ట్ అయిపోయాం అంతా కూడా. అయితే ఇప్పుడు వచ్చేసి మాకు ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట. అండ్ సీట్స్ కూడా కంఫర్టబుల్గానే ఉన్నాయి, కూర్చోవచ్చు, బాగానే ఉంది. అండ్ ట్రైన్ అయితే ఫైనల్లీ స్టార్ట్ అయిపోయింది. నేను వచ్చేసి ఒకసారి ఇప్పుడు మీకు వాష్రూమ్ చూపిస్తాను ఎట్లా ఉంది ఏంటి అనేది. అండ్ కొంచెం ఫ్రంట్ డోర్ తీయగానే మనకి ఇదిగో డోర్ తీయగానే పక్కనే ఉందన్నమాట వాష్రూమ్. ఇది జస్ట్ మనం తొయ్యాలంతే. సో వాష్రూమ్ కూడా వాష్రూమ్ మెయింటెనెన్స్ యాక్చువల్లీ ఉండాలి, ఎందుకంటే సరిగా లేదనమాట వాష్రూమ్ మెయింటెనెన్స్. చూడండి ఎక్కడ పడితే అక్కడ పడేసి వేస్ట్. సో డస్ట్బిన్ ఉంది, యూస్ చేసుకోవచ్చు కదా. సో అట్లా లేకుండా ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నారు. అలాగే బేబీకి డైపర్ చేంజింగ్ కూడా మనకి సీట్ చూసారు కదా. అలాగే దీంతోపాటు మనకి హ్యాండ్ డ్రయర్ ఉంది, అలాగే మనకి శానిటైజర్ అండ్ అలాగే హ్యాండ్ వాష్ కూడా మొత్తం అన్నీ అవైలబుల్గా ఉన్నాయన్నమాట ఇక్కడ. అండ్ ఫైనల్లీ మేము లంచ్ అయితే ఆర్డర్ చేసుకున్నాం. సో యాక్చువల్లీ లంచ్ కాదు, ఇది డిన్నర్ అనమాట. సో డిన్నర్ అయితే వచ్చేసింది. అండ్ ఫుడ్ కూడా ఎట్లా ఉందనేది నేను వీడియోలో పెడతాను షార్ట్లో, సో మీరైతే చూడండి, ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి. అలాగే మా ఎదురుగుండా వాళ్ళు అయితే మాత్రం అక్కడికి వెళ్ళిపోయారు ఆ భోగిలోకి. సో ఎవరు లేరని చెప్పేసి లక్కీగానైతే కొంతసేపు ఇట్లా పడుకోబెట్టాను. అండ్ వాడైతే ఫుల్ అరుపులు అనమాట మొత్తానికి. సో సంజయ్ అలా ఫ్రంట్ కూర్చున్నారు, నేను ఇలా కూర్చుని వాడిని కొంతసేపు అయితే మాత్రం ఆడించాము. ఇప్పుడు మీకు చూపిస్తా ఎలా ఓపెన్ అయింది అనేది. ఆల్మోస్ట్ మేము హైదరాబాద్ దగ్గరలోనే అయితే ఉన్నాం అనమాట. కరెక్ట్గా లెవెన్ థర్టీ అంటే లెవెన్ థర్టీ కల్లా షార్ప్గా దింపేసింది అనమాట మమ్మల్ని. అండ్ మీకు ఇప్పుడు డోర్ క్లోజింగ్ కూడా చూపిస్తాను ఎట్లా ఉంటుంది ఏంటి అనేది. అండ్ డోర్ ఓపెన్ అయినప్పుడే మీరు ఎక్కడ దిగాలనుకున్నారో ముందుగానే రెడీగా ఉండండి. సో డోర్ క్లోజ్ అయిపోతే మాత్రం కష్టం అనమాట. అండ్ ఇక్కడ డోర్ అయితే చూసారు కదా ఎలా క్లోజ్ అయిందో. అండ్ ఇప్పుడు వచ్చేసి మేము హైదరాబాద్ అయితే వచ్చేసాము. సో I mean Secunderabad స్టేషన్లో అయితే దిగేసాం అనమాట.
అండ్ ఫైనల్లీ ఇక్కడి నుంచి మేమైతే క్యాబ్ బుక్ చేసుకున్నాము. సో క్యాబ్ బుక్ చేసుకుని క్యాబ్ ఒక్కటే రావడానికి అయితే మాత్రం చాలా లేట్ అయింది. సో ఫస్ట్ క్యాబ్ అయితే మాత్రం మాకు అసలు ఇంకా క్యాన్సిల్ చేసేద్దాము అనిపించింది అనమాట ఆ క్యాబ్ని. అండ్ ఫైనల్లీ స్వాన్ సూట్స్కి అయితే వచ్చేసాం అనమాట. ఇక్కడికి వచ్చేసి ఫస్ట్ చెక్ ఇన్ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసేసుకున్నాము. అండ్ అంబియన్స్ అది కూడా బాగుంది. సో నైట్ టైం కదా మనకు అంతగా ఏం తెలియదు, మార్నింగ్ మనకైతే బాగా తెలుస్తుంది అనమాట. ఫైనల్లీ రూమ్కి అయితే వచ్చేసాం అనమాట. అండ్ మాకు కూడా చాలా బాగా అనిపించింది. అంటే ఇప్పటి వరకు మేము రా తిరుపతిలో ఒక విధంగా స్టే చేసాం కదా, సో దానికంటే కొంచెం బెటర్ అనిపించింది అనమాట మాకైతే. అండ్ ఫైనల్లీ మేమైతే రూమ్కి వచ్చేసాం అనమాట. సో నేను ఇంకా ఫ్రంట్ ఏమో అని చెప్పి వెళ్ళిపోతున్నాను, కాకపోతే ఇంకా బ్యాక్ సైడ్ అని త్రీ జీరో ఫైవ్ రూమ్ అయితే మాకు ఇవ్వడం జరిగింది. అండ్ ఇదిగో రూమ్ ఒకసారి నేను మీకు చూపిస్తాను ఎట్లా ఉంది ఏంటి అనేది. సో ఎవరన్నా ఇక్కడికి రావాలి అనుకుంటే నిజంగా రావచ్చా అంటే ఎలా ఉంది ఏంటి అనేది మీకు ఇప్పుడు చెప్తాను. అండ్ ఇదిగోండి చూడండి, బెడ్డింగ్ అయితే మాత్రం ఇంక ఇట్లా ఉంది, బాగుంది. యాక్చువల్లీ ఇంకా మనకి అంతా కూడా ఎక్కడ చూసినా వైట్ అండ్ వైట్ అనమాట, బాగుంది, చాలా నైస్గా అనిపించింది అనమాట రూమ్ అది కూడా. సో చిన్న రూమ్ అయినప్పటికీ కూడా చాలా బాగుంది. అండ్ ఎవరన్నా బుక్ చేసుకుంటే కనుక కంపల్సరీ బుక్ చేసుకోండి, ఎందుకంటే మనకి ఇక్కడ స్టాఫ్ అంతా కూడా హెల్ప్ అవుతారు మనకి. సో చాలా బాగా హెల్ప్ చేస్తారు ఏమైనా మనం అడిగినా ఏం చేసినా. అండ్ రూమ్ చూసారు కదా ఎట్లా ఉంది ఏంటి అనేది. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను మీకు ఒకసారి వాష్రూమ్ కూడా చూపిస్తాను ఎట్లా ఉంది అనేది. అండ్ కబోర్డ్స్ కూడా మనకి ఇచ్చారు. సో మనం ఏం వరీ అవ్వక్కర్లేదు, రూమ్స్ అన్నీ కూడా బాగున్నాయి. అన్నీ అంటే కంప్లైంట్స్ విధంగా అయితే ఏం లేవన్నమాట, అంతా బాగుంది. అండ్ వాష్రూమ్ కూడా చూసుకున్నట్లయితే చాలా నీట్గా ఉందన్నమాట. నాకైతే ఓకే ప్రిఫర్ చేయొచ్చు అని అనిపించింది నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఇక్కడికి వచ్చినప్పుడు అది కూడా మనకైతే.
అండ్ ఫైనల్లీ రూమ్కి అయితే వచ్చేసామన్నమాట. సో రూమ్ కూడా బాగుంది, చిన్నది కాకపోతే చాలా బాగుంది. అండ్ వాష్రూమ్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. సో ఎవ్రీథింగ్ చాలా బాగా నచ్చింది అనమాట. అయితే రేపు వచ్చేసి మేము హైదరాబాద్లో ఎక్కడికి వెళ్తాము ఏంటి అనేది నెక్స్ట్ వ్లాగ్లో అయితే చూసేయండి. ఇక్కడతోటి ఈ వ్లాగ్ నేను ఎండ్ చేస్తున్నాను. సో ఇంకా ఆల్మోస్ట్ ఇప్పుడు ట్వెల్వ్ థర్టీ దాటేసింది, ట్వెల్వ్ థర్టీ కాదు యాక్చువల్లీ వన్ అవుతుంది. సో ఇంకా పడుకుని మళ్ళీ మార్నింగే లేచి వెళ్ళాలి కదా, సో అందుకని చెప్పేసి ఇప్పుడైతే ఈ వ్లాగ్ నేను ఎండ్ చేస్తున్నాను. మరి ఈ వ్లాగ్ మీకు ఎట్లా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలకి మర్చిపోకండి. See you all in the next video. Bye bye.